Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాటి మన స్పెషల్ రెసిపీ bellam appalu. పండుగలప్పుడు నైవేద్యంగా అయినా, స్వీట్ తినాలి అనిపించినప్పుడైనా అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఏ అప్పాలని చేసుకోవచ్చు. ఈ appalu పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ అప్పాలని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి 1 కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. అలాగే 1 కప్పు godhuma పిండిని, 1 కప్పు ఉప్మా రవ్వని తీసుకోవాలి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఎప్పుడు appalu చేసుకున్నా సరే బియ్యం పిండిని, godhuma పిండిని అలాగే ఉప్మా రవ్వని సమానంగా తీసుకుంటే appalu చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 2 కప్పుల బెల్లం తురుముని తీసుకోవాలి. ఇందులోనే 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం తీసుకున్న పిండికి సమానంగా వాటర్ని తీసుకోవాలి. ఈ appalu లైట్ స్వీట్గానే ఉంటాయండి. తీపి కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే మరొక అరకప్పు బెల్లాన్ని ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగిన తరువాత ఇందులో పావు కప్పు ఎండు కొబ్బరి తురుము, 3 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. పిండి అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా గరిటెతో మ్యాష్ చేస్తున్నట్టుగా కలుపుకుంటే రవ్వ చక్కగా పిండిలో కలిసిపోతుంది. పిండి ఇలా దగ్గర పడిన తరువాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి 2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని పిండిని కాస్త చల్లారనివ్వాలి. పిండి కాస్త గోరువెచ్చగా అయిన తరువాత చేతితో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కనీసం 2-3 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకుని కలుపుకుంటే పిండిని కలపడం ఈజీ అవుతుంది. పిండిని ఎంత బాగా కలుపుకుంటే appalu అంత బాగా వస్తాయి. ఎక్కడా పగులు లేకుండా పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకుంటూ ఎక్కడా పగులు లేకుండా చేతిలోనే ఇలా ఉండలా చేసుకోవాలి.
ఇలా ఉండలా చేసుకున్న తర్వాత చేతిలోనే ఇలా అప్పాల్లా ఒత్తుకోవాలి. అప్పాలని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్తో చేసుకోవాలి. ఇలా చేతిలో అప్పాలను చేసుకోవడం మీకు కష్టంగా అనిపిస్తే పాలిథిన్ కవర్పై కానీ లేదా చపాతీ పీటపై కానీ కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని అప్పాలని ఒత్తుకోవచ్చు. ఇలా ఒక వాయికి సరిపడా అప్పాలను చేసుకొని ముందు వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునే లోపు మిగిలిన అప్పాలని ఒత్తుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో తెలుసుకోవడం కోసం చిన్న పిండి ముద్దని ఇలా ఆయిల్లో వేస్తే పగులు లేకుండా ఇలా చక్కగా పైకి పొంగాలి. ఇలా వచ్చిందంటే ఆయిల్ చక్కగా వేడైందని అర్థం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్కి సరిపడా 4 లేదా 5 అప్పాలని వేసుకొని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి appalu ఇలా చక్కగా పైకి పొంగుతాయి. ఇప్పుడు ఈ అప్పాలని స్లోగా మరొక వైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ appalu చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని చిల్లుల గరిటెలోకి తీసుకోవాలి. పైనుండి ఇలా మరొక గరిటెతో ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ బయటికి వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న అప్పాలని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్ని అప్పాలని ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bellam appalu రెడీ. పండుగలప్పుడు కానీ లేదా స్వీట్ తినాలి అనిపించినప్పుడు కానీ అప్పటికప్పుడు ఇలా చాలా సింపుల్గా అప్పాలని చేసుకోవచ్చు. ఈ appalu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.